పుదీనా టమాటా చట్నీ. మీకు ఎంత కారం అవసరమైతే అన్ని పచ్చిమిర్చి వేసుకోండి. రెండే రెండు టమాటాలు చాలు. వేగాక పుదీనా వేసుకుందాం. పచ్చిమిర్చి టమాటా బాగా మగ్గిపోయిందండి. పుదీనా శుభ్రం చేసి కడిగి పెట్టేసుకున్నాను, ఇందులో వేసేద్దాం. ఇందులో కాస్త కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, బాగుంటుందండి. కానీ ఎక్కువగా ఇందులో పుదీనా ఫ్లేవరే తెలుస్తుంది. ఇది మరీ అంత ఓ ఎర్రగా అది ఏమీ ఆగక్కర్లేదు. ఇందులో నీటి శాతం తగ్గితే చాలు. నీరు కొంచెం దగ్గర పడంగానే కట్టేసుకుని మిక్సీ పట్టేసి తిరగమాత వేసుకోవడమే. రెండు నిమిషాల్లో మొత్తం కొత్తిమీర పుదీనా అంతా మగ్గిపోద్ది. కొత్తిమీర ఒక రెండు స్పూన్లే, దాని ఫ్లేవర్ ఏమీ అస్సలు బయటకు రాదు. బా మా లలితమ్మ గారు కాళ్ళ పడేసింది ఈసారి. అంతే. ఇది మిక్సీ పట్టుకునేటప్పుడు ఒక చిన్న పావు స్పూను జీలకర్ర, నాలుగు వెల్లుల్లి రెమ్మలు, టమాటా పులుసు సరిపోతుందంటే సరే, లేకపోతే ఎక్కువ తినేవాళ్ళైతే చిన్న చింతపండు, అంతే. మిక్సీ పట్టేసి తిరగమాత వేసుకోవడమేనండి. అయిపోయింది చూసారా. ఇది అంతే, ఒక్క వన్ మినిట్లో దగ్గరికి పడిపోయింది చూసారా. ఇది చల్లారాక మిక్సీలో వేసేసుకోవడమే. ఇది పూర్తిగా చల్లారిపోయిందండి. ఇందులో ఇదిగో ఒక నాలుగు అంతే నాలుగు రెమ్మలు వెల్లుల్లి వేసుకుని, ఇందాక నేను పచ్చళ్ళలోని మగ్గేటప్పుడు వేసేసిన ఉప్పు సరిపడినంత ఉప్పు వేసేసాం కదా, మిక్సీ పట్టేసుకోవడమే. ఈ లోపు అదే మూకుట్లో పోపు రెడీగా వేసేసుకోవచ్చండి. తిరగమాత ఏం లేదు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి.
పోపు వేగి రెడీగా ఉంటుంది కదా, పచ్చడి మిక్సీ పట్టంగానే వేసేసుకోవచ్చు. కాస్త సిమ్లో వేసుకుంటే అదే మూకుట్లో వేసేసుకోవచ్చు. పచ్చడి మిక్సీ పట్టేసారండి, మెత్తగా అయిపోయింది. పోపు తీసుకుని ఇందులో వేసేసుకోవడమేనండి. పోపు కాస్త ఎక్కువైనట్టుగా ఉంటుంది కానీ ఇందులో ఇలా కలిపేసామనుకోండి చట్నీలో సరిపోద్ది. పోపు ఎక్కువగా ఉంటే బాగుంటుందండి, భలే కలర్ఫుల్గా ఉంటుంది. చాలా ఆరోగ్యకరమైన పుదీనా టమాటా చట్నీ. అంతే, కలిపేస్తే చూసారా పెద్దగా కనిపించట్లేదు. ఇందులో కాస్త నెయ్యి వేసుకు తింటే చాలా బాగుంటుంది.